ప్రియమైనటువంటి సువర్తమానం రేడియో శ్రోతలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ కూడా ప్రభువుని బట్టి ఆనందిస్తున్నారని, ప్రభువును ధరించి నడుచుకుంటున్నారని, ప్రభు కొరకు పాత్రలుగా వాడబడుతున్నారని, ప్రభువుని జీవితాల ద్వారా చూయిస్తున్నారని తలంచి ప్రభుని కనపరుస్తుంటున్నాను. ప్రభు మరొక సమయం మనకు అనుగ్రహించున్నాడు. అందును బట్టి మనందరం కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాలి. మనము అంతలో ఉండి అంతలో మాయమైపోయే బుడగ వంటి వారము, ఆవిరి వంటి వారము, గడ్డి వంటి వారము. మన జీవితాలను దేవుడు ఈ లోకంలో మన యాత్ర ముగించినప్పటికీ యుగయుగాలు జీవించటానికై ఆ నిత్య జీవనం అనేది మనకు అనుగ్రహించాడు. దానికి మనలను పాత్రులుగా చేశాడు. కాబట్టి మనము దేన్ని బట్టి చింతించాల్సిన అవసరం లే. ఈ లోకంలో మనం ఉండేది కొంత సమయమే, కొంతకాలమే. ఆ తర్వాత అసలు జీవితం అనేది ప్రారంభమవుతుంది. ఆ జీవితం కొరకు, ఆ పరసంబంధమైన జీవితం కొరకు సిద్ధపడాలని మనం అందరం కూడా కోరబడుతున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క సహాయం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు మనతో తన లేఖన భాగాల ద్వారా మాట్లాడినట్లుగా, పరిశుద్ధాత్మ కలుగు చేసుకొని మనకు వివరించినట్లుగా, పరిశుద్ధాత్మ మనకి తన యొక్క మాటల్ని చాలా తేటగా వివరించినట్లుగా ఆయనకు సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ మెల్లని స్వరం, మధుర స్వరాన్ని మాకు వినిపించండి. ఆ కల్వరి స్వరాన్ని వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. మేము ప్రభా బలహీనులు మనం ఒప్పుకుంటున్నాం. నిలబడుతున్నవాడు బలహీనుడు. మీ యొక్క బలిష్టమైన చేతుల కింద దాయండి. మీ వాక్నివ్వండి, మాట్లాడండి. మీరు మాట్లాడటం మాకెంతో క్షేమం. మీ మాటలు వింటే మాకు ఎంతో ప్రోత్సాహం. ఈ సమయంలో మీరే మీ యొక్క ఆత్మ సంచారం మా మధ్యలో ఉంచాలని కోరుకుంటూ యేసు అతి శ్రేష్ఠ పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాల నుంచి, అనగా లూకా సువార్త, గాస్పల్ అకార్డింగ్ టు లూక్, లూకా సువార్త 12వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. 35వ వచనం నుంచి, క్షమించండి, 35వ వచనం నుంచి మనము కొన్ని వచనాలు చూద్దాం. మీ నడుములు కట్టుకొనియుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఇక్కడ మీ నడుములు కట్టుకోమంటున్నాడు. అంటే మన నడుములు కట్టుకునేది మన ఇష్టం వచ్చినట్టు తిరుగుటకు కాదు, మన ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళటానికి కాదు. ఇక నడుములు కట్టుకోవటం అంటే సిద్ధపడమని. ఇప్పుడు పాతకాలపు రోజుల్లో ఎవరన్నా పొలంలో పనిచేయటానికి వెళ్తున్నప్పుడు వారు ఏం చేస్తారంటే ఆ నడుముకి సత్తు ఇవ్వటానికి, వారి నడుముకి సత్తు ఇవ్వటానికి వారు కండువ అనేదాన్ని కట్టుకునేవారు. అంటే ఒక బట్ట కట్టుకునేవారు. సో అది వారికి బలాన్ని, అంటే కొంత సపోర్ట్ని ఇస్తుంది అన్నమాట. ఇంకో ఎవరన్నా అది ముందే కట్టుకుంటున్నారంటే, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కట్టుకుంటున్నారంటే ఏదో చేయబోతున్నారని, అట్లా కట్టుకున్నారంటే ఎక్కడికి వెళ్ళబోతున్నారని, ఏదో పొలంలోకి వెళ్ళబోతున్నారు, లేకుంటే మరో చోటుకి వెళ్ళబోతున్నారని సిద్ధపాటు అనమాట. సో నడుముకి ఏదైనా బట్ట కట్టారు అని అంటే వారు ఏదో చేయబోతున్నారు, ఎక్కడికి వెళ్ళబోతున్నారని దాని అర్థం. కాబట్టి ఇక్కడ దేవుని లేఖన భాగాలు మీ నడుములు కట్టుకుని మీ దీపములు వెలుగుచుండి అంటే మీరు సిద్ధపడండి, సిద్ధపడి ఉండండి. ప్రభు యొక్క రాకడ చాలా సమీపంలో ఉంది కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. మీ దీపాలు వెలుగుచుండియుడి. దీపము అంటుతోనే మీ యొక్క సాక్ష్యం అనుకోండి, ఇక్కడ మీ ఆత్మీయ జీవితం అనుకోనండి, అది వెలుగుతూ ఉండాలి, ఆరిపోవటం కాదు. సాక్షి జీవితం ఆరిపోకూడదు, ప్రభు కోసం ప్రజ్వలిస్తూ ఉండాలి. నీ ఆత్మీయ జీవితము ప్రభు కొరకు ప్రజ్వలిస్తూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ముందు వచ్చిన వాళ్ళు చూస్తాం, తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషులు వలె ఉండుడి. ఇప్పుడు ఒక గుంపు ఉంది, వారు పెండ్లి ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. పెండ్లి కుమారుడు అనుకుందాం, పెండ్లి ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇప్పుడు వస్తాడు, మరి కొద్దిసేపుల్లో వస్తాడు, మరి కొన్ని గంటల్లో వస్తాడు, ఇట్లా ఇట్లా ఆలోచిస్తూ ఏదో ఒక సమయాన్ని అని వారు అవన్నీ గుర్తుపెట్టుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తూ ఎప్పుడైతే ప్రభువు వచ్చేసి ఆ యొక్క తలుపు కొట్టాడో వెంటనే వారు తలుపు తీస్తారనమాట. అంటే ఆ మనుషులు, ఆ ప్రభు కొరకు ఎదురు చూస్తున్నట్టు మనుషులు ఆయన వచ్చి తలుపు తట్టగానే, పెండ్లి బిందె నుండి వచ్చి తలుపు తట్టగానే వాళ్ళు తలుపు తీయటానికి ఎంత సిద్ధపడి ఉంటారో, ఎంత ఆతృతగా ఉంటారో, ఎంత వేగిరపడి ఉంటారో, ఎంత సిద్ధపాటుతో అంటే వారు ఆ మనసంతా ఆ ప్రభువు కనెక్ట్ అయి ఉంటుంది అన్నమాట వారికి. ఇప్పుడు చిన్న శబ్దం రాను భయం, అట్లా ఒక్క టైమే. ఇప్పుడు కొంతమంది ఫోన్ చేసినప్పుడు రింగ్ అవుతూ ఉంటుంది. ఆ రింగ్ 2-3 రింగులు, 4-5 రింగ్ రింగ్ అయ్యి ఆరిపోయిన లేదా ఆగిపోయిన అంతవరకు వీళ్ళు స్పందించరు. కొంతమంది మొదటి రింగు కాకముందే లేదా సగం కాకముందే కొంచెం అట్లా రింగ్ ప్రారంభం అవటంతోనే కాల్ అటెండ్ చేస్తారు. సో అంతగా త్వరగా అంటే రెస్పాండ్ కావటం అనమాట. ఇక్కడ ఈ పెండ్లి విందు నుండి వచ్చినటువంటి ఆ ప్రభువు ఒక్క తలుపు కొట్టిన వెంటనే వారు వెంటనే తలుపు తీశారు. తీశారు అంటే వారు అంత సిద్ధపాటుతో ఉన్నారు, అంత అలర్ట్గా ఉన్నారు అని అర్థం. సో ఆ విధంగా మీరు మనము అందరం కూడా ఉండాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు. అటువంటి సిద్ధపాటుతో ఉండాలని అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు అనమాట. దేని కొరకు ఉండాలంటే దీన్ని ప్రభు యొక్క రాకడ గురించి, ప్రభు యొక్క ఆగమనం గురించి, ప్రభు యొక్క రెండవ రాకడ, ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. ఎవరు ఎదురు చూస్తారు? రక్షింపబడినటువంటి పిల్లలు. రక్షింపబడిన వారు ఎవరు? యేసు యొక్క రక్తం ద్వారా కడుగుబడి వారి పాపాలు ప్రభు యొక్క రక్తం ద్వారా ఉదుక్కుని పవిత్రులుగా పరిశుద్ధులుగా జీవిస్తున్నవారు. వారు ప్రభు వచ్చినప్పుడు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటారు. అటువంటి వారు చాలా మెలకువ కలిగి, అంటే చాలా అలర్ట్గా, అంటే వారు సిద్ధపాటు కలిగి ఉంటారు. ఆ విధంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ 37వ వచనంలో అంటున్నాడు, ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. ప్రభు వచ్చినప్పుడు తను కనుక్కొనాలి మనల్ని మెలకువగా ఉన్నట్టుగా. మెలకువగా ఉన్నవాడు తలుపు తీస్తాడు, నిద్రపోయేవాడు తలుపు తీయడు కదా. తలుపు తీయడు కానీ తలుపు మీద పడతాడు.
అంటే ఎదురు చూస్తూ చూస్తా నిద్రపోయి తూగి ఆ తలుపు మీద పడిపోతాడు, లేకుంటే పక్కన పడిపోతాడు. కానీ మెలకువగా ఉన్న వ్యక్తి చాలా జాగ్రత్తగా గమనిస్తాడు. చిన్న చప్పుడు అవటం భయం, వెంటనే రియాక్ట్ అవుతాడు, వెంటనే స్పందిస్తాడు. సో ఆ విధంగా మెలకువగా ఉన్న వారు ధన్యులంట. ప్రభు వచ్చి వాళ్ళని కనుగొంటాడంట. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కొట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆ పెండ్లి విందు నుంచి వచ్చినటువంటి ఆ ప్రభు ఆయన కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ వ్యక్తులు ఎప్పుడైతే ఆయన తలుపు కొట్టాడో, తలుపు తట్టాడో, వెంటనే తలుపు తీశారు. ఇక నా వీళ్ళు మెలకువగా నా కొరకు ఉన్నారని ఆ ప్రభు సంతోషించి సో వారిని కూర్చోబెట్టి ఆయన వారికి ఉపచారం చేస్తాడంట. ఈ ప్రభు, ఆ పెండ్లి నుండి వచ్చినటువంటి ప్రభు తానే వారికి ఉపచారం చేయని మీతో నిశ్చయంగా చెప్తున్నానంట ఉన్నాడు. సో కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క పాపలోకంలో ఎంతో పతనం చెందుతున్నటువంటి లోకంలో, ఎంతో చాలా విధాలైనటువంటి పాపంతో నిండినటువంటి లోకంలో అనేక మంది వాటికి ఆ పాపానికి దాసులైపోయి రక్షణ పొందినవారు కూడా మరలా పాపంలో పడిపోయి వారి ఇంక యేసు ప్రభు ఎప్పుడు వస్తాడులే, ఇంకెన్ని రోజులు పట్టిదిలే, ఇంకా టైం పట్టిదిలే, లేకుంటే ఎప్పటి నుంచో వింటామని ఎంతో రాలేదులే అని ఆలోచిస్తూ వారు ఆత్మీయ నిద్రలోకి జారుకునే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఆత్మీయ భ్రష్టత్వంతో వారు ప్రభువుని ఎదుర్కోవాలి, ప్రభువుని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి, ప్రభువుకి అందుబాటులో ఉండాలి అన్న ఆలోచన లేకుండా వారు అనేకమైన లోక సంబంధించిన కార్యక్రమాలతో చాలా బిజీ అయిపోయి ఉంటారు. ఏ మాత్రం కూడా రెస్ట్ లేకుండా వారు చాలా బిజీగా ఉంటారన్నమాట. సో అటువంటి వారికి ఆయన వచ్చి ఏం ఉపచారం చేయడు. అటువంటి వారికి ఆయన వచ్చి ఏమీ చేయడు. ఇక్కడ వీరు మెలకువగా అందుబాటులో ఉన్నారు కాబట్టి వారికి ఉన్నటువంటి కొన్ని కోరికలను చంపుకొని వారు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎప్పుడు వస్తాడు ప్రభు అని. సో వారికి ప్రభు ఉపచారం చేస్తాడు, వారిని ఆ విధంగా తృప్తిపరుస్తాడు అని మనం గమనించాలి. ప్రియమైనటువంటి సహోదరుడు సహోదరి, లేఖన భాగాలు వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది? నువ్వు నిలబడ్డాననుకొని ఆత్మీయంగా పడిపోయి నిద్రలో జారుకొని దేవునికి దూరం అయిపోతున్నావా? దేవుడు వచ్చి అనేక సార్లు తలుపు కొట్టినా తీయలేని పరిస్థితిలో ఉండేవాడుగా ఉంటున్నావా? అటువంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నావా? జ్ఞాపకం చేసుకోవాలి. మనం నడుము కట్టుకొని సిద్ధంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆత్మీయంగా ఎప్పుడు ప్రభు వస్తే అప్పుడు ఆయన ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలని, ఆ బోర శబ్దం ఎప్పుడు వినబడుతో వెంటనే వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. 39వ వచనం చూస్తే, ఈ 12వ అధ్యాయము 39వ వచనము, దొంగ ఏ గడియను వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని తెలుసుకొనుడి. చూడండి, ఇప్పుడు ఏ ఇంటికైనా దొంగ చెప్పు వస్తాడా? చెప్పి రాడు. అతను ఏ సమయంలో రావచ్చు, ఏ విధంగా. అల్టిమేట్గా అతను ఏంటి, దొంగతనం చేయటానికి వస్తాడు. సో ఏ సమయంలో వస్తాడు. సో ఆయన చెప్పిరాడు. అట్లాగే మన పరలోకపు ఆ పెండ్లి కుమారుడు ప్రభు కూడా ఆయన చెప్పిరాడు. ఆయన ఏ సమయంలో అయినా కూడా రావచ్చు, కానీ చెప్పిరాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. ఆయన చెప్పిరాడు కనుక సో మనము ఆయన ఎదుర్కోవాలని ఆశ కలిగి ఉంటే ఆయన్ని ముఖాముఖి కలుసుకోవాలని, ఆయన ఎదుట తలెత్తుకొని నిలబడాలంటే, ఆయన్ను చూసి సంతోషించాలని ఆశ ఉంటే సో మనము ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉంటాం, ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉంటాం. అంతేగాని ఏదో ఒక వారమో ఒక నెల మనకు అనేక జరుగుతూ ఉంటాయి కదా, 40 రోజులు ఉంటాం ఇట్లాగా, 30 రోజులు ఉంటాం ఇట్లాగా, అప్పుడే మేము ఎంతో ఆత్మీయంగా ఉంటాం. తర్వాత పూర్తిగా విరుద్ధంగా ఉండటం అంటే కాదు. ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండాలి ప్రభువుని ఎదుర్కొనే విషయంలో. ఆత్మీయంగా ఇదేదో నిద్రపోకుండా మెలకువగా ఉండమని కాదు దాని అర్థం. ఆత్మీయ ఆ వెలిగింపులో ఉండాలి. కొన్ని సంఘటనలు జరుగుతున్నప్పుడు గమనించాలి ప్రభు రాకడ సమీపమైందనేది. ఆ స్పృహ, సామాజిక స్పృహ కలిగి ఏ టైంలో ఏం జరుగుతున్నా, ఎట్లా ఉంది పరిస్థితి, సో మన పరిస్థితి ఎట్లా ఉంది, అప్పుడు కానీ ఆ ప్రభు పిలిచినప్పుడు ఆదాము నువ్వు ఎక్కడంటే, నువ్వు పిలిచినప్పుడు నేను దిగంబరిగా ఉన్నానని ఎట్లా చెప్పాడు, ఆ విధంగా మన పరిస్థితి ఉండకూడదు. సో ప్రభు మనల్ని పిలిచినప్పుడు ఆయన వచ్చి మనల్ని అలర్ట్ చేసినప్పుడు, అంటే డోర్ తలుపు కొట్టినప్పుడు మనం అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. కానీ నేను మీకు దూరంగా ఉన్నాను, నేను దిగంబరిగా ఉన్నాను, నేను ఇంకో పరిస్థితిలో ఉన్నాను అన్నట్టుగా మన పరిస్థితి ఉండకూడదు. అది ప్రభుకి ఏమాత్రం కూడా ఇష్టమైంది కాదు. ఇక్కడ దొంగ గురించి మాట్లాడితే ఏ గడిలో దొంగ వస్తాడో తెలీదు. యజమాని ఏం చేస్తాడు, అతను వచ్చాడంటే ఈ యొక్క ఇంట్లో ఉన్న వస్తువులు దొంగిలించకుండా నేను చాలా జాగ్రత్తగా ఉండాలని అతను చాలా మెలకువ కలిగి నిద్రమత్తుడు కాకుండా ఎదురు చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు దొంగ అతనికి ఆ ఇంటికి కన్నం వేయటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే యజమాని చూస్తూ ఉన్నాడు కదా, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి చూస్తూ ఉన్నాడు. సో ఇక్కడ కూడా ఆ సిద్ధపాటు, మెలకువ కలిగి ఎదురు చూడటం అన్నమాట. దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రభు వచ్చే రాకడ ఏ సమయంలో దొంగ వస్తాడో తెలియదు కాబట్టి అది అట్లాగే దేవుడు ఏ సమయంలో వస్తాడో మనం తీసుకెళ్ళటానికి, ఏ విధంగా నా పిల్లలు నన్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనం వెళ్ళబోయే స్థలం ఏదో 20, 30, 40 సంవత్సరాలు, 50, 60, 70, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఉండేది కాదు, యుగ యుగాలు ఉండేది. కాబట్టి అటువంటి స్థలంలో మనం ఉండాలి అని అంటే అటువంటి ఆశను మనము క్రియల్లో చూపించాలి కదా. మనము ప్రభుతో ఉండాలి, యుగాలు ఉండాలి, ఆయనతో రాజ్యం చేయాలి అని అంటే అటువంటి జీవితం, ఆశ కలిగిన జీవితం మనలో ఉండాలి, అటువంటి సిద్ధపాటు మనలో ఉండాలి. అట్లా కాదు ఎటు పోతే అటు నేను అట్లా ఉంటాను, అటు గాలి కొడితే అటు, ఇటు గాలి కొడితే ఇటు, ఎక్కడికి పోతే అక్కడ నేను రాజీపడి ఉంటానంటే జరిగే పని కాదు.
సావా కావాలి బోవా కావాలంటే కుదిరే పని కాదు. కాబట్టి ఒక నిశ్చయత కలిగి, పట్టుదల కలిగి, ఆత్మీయంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ, అనేక మందికి పంచుకుంటూ, దేవుని పాత్రగా వాడబడుతూ అటువంటి మెలకువలో, ఆత్మీయ మెలకువలో ఉండాలి. సో ఆ సమయం వచ్చినప్పుడు ఆ ప్రభు తలుపు కొట్టడంతోనే, ఆయన వచ్చి బోర ఊదటంతోనే మనము ఎత్తబడే వారంగా ఉంటాం. సో ఈ విషయాన్ని మనం గమనించాలన్నమాట. సో అందుకని దేవుడు ఈ విధంగా ఈ సిద్ధపాటును గురించి చాలా స్పష్టంగా వివరిస్తూ వచ్చాడనమాట. 40వ వచనం అంటున్నాడు, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధంగా ఉండుడని చెప్పెను. ఇంతవరకు పెండ్లు కుమార్తో ప్రభు పెండ్లు నుంచి వచ్చినట్లుగాని పోల్చాడు, దొంగని తీసుకొచ్చాడు. ఇట్లాగా ఎన్ని విషయాలు ఎందుకంటే మనకి స్పష్టంగా అర్థం కావడం కొరకు. అర్థం అయినట్టుగా నటించి రెడీ సిద్ధపాటుగా లేకపోతే ఉపయోగం లేదు. అర్థం కాకుండా అర్థమైనట్టుగా నటించామనుకో, అర్థమయ్యి అర్థం కాకుండా నటించామంటే అది కూడా మంచిది కాదు. కాబట్టి మీరు అనుకున్న గడిలో మనిషి కుమారుడు వస్తాడు కాబట్టి మీరు సిద్ధంగా ఉండయ్యా అని అంటా ఉన్నాడు. ఈ యుగ సంబంధమైనటువంటి ఆ యొక్క వ్యాపారంలో, ఈ లోక సంబంధమైనటువంటి వ్యాపారంలో చిక్కుని నష్టపోకుండా సో అందుబాటులో ఉండండి, సిద్ధంగా ఉండండి. సో ఏ సమయంలో అయినా కూడా ఆయన వస్తే ఎత్తబడేదానికి అటువంటి పరిస్థితిలో ఉండాలి. నాకు ఈ కారణం ఉంది కాబట్టి ఇట్లా ఉన్నాను, ఆ కారణం బట్టి ఇట్లా ఉంటున్నాను అని సాకులు చెప్పకూడదు. సో మనము ఆ కారణాలు ఈ కారణాలు చూపించకూడదు. పరిస్థితులు ఎట్లా ఉన్నా కూడా మన ప్రధాన ఉద్దేశం ఏంటి? మనం సిద్ధంగా ఉండి ప్రభుని ఎదుర్కోవాలి. అది ప్రధాన ఉద్దేశం. ప్రభు అక్కడ ఉపచారం చేస్తాడు అని అంటా ఉన్నా అంటే ఇంకదే మనము పరలోకానికి వెళ్ళినప్పుడు ప్రభు మనలను అనేక మందికి పరిచయం చేస్తాడు. అనేక మందికి ఆ యొక్క గుంపులో వాళ్ళందరికీ ఎవరు ఏం పనులు చేశారు, ఏ విధంగా ఆయన మహింపరుస్తూ వచ్చారు, ఏ విధంగా ఆయన కనపరుస్తూ వచ్చారు. ఇక నావి అక్కడ ప్రత్యేకమైన కూడికలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడికే. ఇప్పుడైతే సంవత్సరానికి ఒకసారి, నెలకు ఒకసారో, లేకుంటే మరొక కారణానికి, పుట్టినరోజుకి, చనిపోయిన రోజుకి, లేకుంటే పెళ్లి రోజు అని ఆ రోజులు ఈ రోజులు జరుపుతూ ఉంటాం. కానీ అక్కడ ప్రతిరోజు స్పెషల్ మీటింగ్సే. స్పీకర్ ఎవరంటే ప్రభువారే. ఆయనే ఇక ఆయన ఆరాధించడమే అన్నమాట జరిగేది. సో వారి వారి క్రియలను బట్టి వారు ప్రభు వారిని ఎంతగా అంటే ఎంతగా వారు వారి జీవితాలు ప్రభుని భరిస్తూ వచ్చారో, ప్రభుని సహిస్తూ వచ్చారు, ప్రభు కొరకు సహిస్తూ వచ్చారు. సో ఏ విధంగా వారు ప్రభువుని తమ జీవితాలు చూపిస్తూ వచ్చారు. సో వాటన్నిటిని బట్టి కూడా దేవుడు వారికి గొప్ప గొప్ప కానుకలు ఇవ్వనై ఉన్నాడు, బహుమానాలు ఇవ్వనై ఉన్నాడు. కాబట్టి అటువంటి పొందాలి అంటే మనము రాజీ లేనటువంటి జీవితం జీవిస్తూ ప్రభు కొరకు నమ్మకంగా ఉండాలి. అనేక ఆత్మలను ప్రభు వద్దకు నడిపించాలి, సిద్ధపరచాలి. ఎవరిని బలవంతం చేయాల్సిన అవసరం లే. వారికి అవకాశం ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్పండి, సాక్ష్యం పంచుకోనండి, మీరు వారి గురించి ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్ముడే కార్యం జరిగిస్తాడు. ఆ విధంగా అనేక ఆత్మల్ని ప్రభు వైపు తిప్పుతూ ఉంటే వారు ఆకాశమందు జ్యోతుల వలె ఉంటారు అంటున్నాడు. ఎందరైతే అనేక మందిని ప్రభు వైపు తిప్పుతారో వారు ఆకాశమందు జ్యోతుల వలె ఉంటారని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తుంది. దానియేలు గ్రంథంలో ఉంటుంది అన్నమాట. సో ఆ విధంగా మనము అనేక మందిని ప్రభు వైపు తిప్పాలి. దానికి తగిన బహుమానం పరలోకంలో మనం వెళ్ళినప్పుడు, ప్రభు వచ్చినప్పుడు, మనల్ని ఆయనతో పాటు తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ జరగబోయే కార్యక్రమాలన్నీ. అప్పుడు పేతురు ఏమంటున్నాడంటే, పేతురు, ప్రభువా, ఈ ఉపమానం మాతో చెప్పుచున్నావా, అందరితోనూ చెప్పుచున్నావా అని ఆయన అడిగారు. అడిగితే అప్పుడు అంటున్నాడు, ప్రభు ఇట్లనెను, తగిన కాలమున ప్రతి వానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? ఎవని ప్రభు వచ్చి వాడు అలాగూ చేయుచుండుటో కనుగొన్నో ఆ దాసుడు ధన్యుడు. ఏ దాసుడు? గృహ నిర్వాహకుడు. ప్రభు ఇట్లనే తగిన కాలమున ప్రతి వానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడు. ఈ బుద్ధిగల గృహ నిర్వాహకుడు ఏం చేస్తూ ఉంటాడు? యజమానుడు ఏ పనికై కొరకైతే నియమించాడో ఆ పనిని నమ్మకంగా చేస్తాడు. తన దాసులకి, ఆ యజమాని యొక్క దాసులకి ప్రతి వానికి ఆహారం పెట్టాలంట. ఈ బాధ్యత ఎవరికి ఇచ్చాడు దేవుడు? గృహ నిర్వాహకునికి ఇచ్చాడు. ఆయన యజమానుడు, ఆయన మన యజమానుడు. కాబట్టి మనము ఆయన మీద నమ్మకం ఉంచాలి.
ఆయన మీద నమ్మకం ఉంచాలన్నమాట. నమ్మకం ఉంచి ఆయన మనకి ఏదైతే బాధ్యత అప్పగించాడో ఆ బాధ్యత ప్రకారం మనం నడుచుకోవాలి. అది ప్రభు మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. మనం మంచి గృహ నిర్వాహకుల వలె ఉండాలి. ఉండి ఎవరికి ఏ సమయంలో ఏ విధంగా భోజనం పెట్టాలో, ఏ విధంగా వారిని పోషించాలో ఆ విధంగా మనం పోషిస్తూ ఉండాలి. అది మనకిచ్చినటువంటి బాధ్యత. ఇది పార్ట్ ఆఫ్ ప్రిపరేషన్, సిద్ధపాట్లు. ఇది ఒక భాగం. సో మనము మనల్ని మనం సిద్ధపరచుకోవడమే కాకుండా మనం అనేక మంది సిద్ధపరచాలి. మంచి గృహ నిర్వాహకుని వలె మనము సిద్ధపరచాలి. అది ప్రభు మన నుంచి ఆశిస్తూ ఉన్నాడు. ఎవరైతే అలాగ చేస్తూ ఉంటారో, ఎలాగూ ప్రతి వానికి వాని వాని వానికి అవసరమైన సమయంలో భోజనం తినిపిస్తూ, అంటే ఆత్మీయ ఆహారం తినిపిస్తూ, ఇసుకోకుండా నమ్మకంగా ప్రేమతో వారికి భుజింపజేస్తూ ఉంటే, అందిస్తూ ఉంటే, అనేకమైన ఆత్మీయ సత్యాలను, అనేకమైనటువంటి ఆత్మీయ తలంపులను వారితో పంచుకుంటూ ఉంటే, వారు ఆత్మీయంగా వారు సిద్ధపడుతూ ఉంటే, ఇటువంటి ప్రాసెస్ ఈ విధంగా జరుగుతున్నప్పుడు అప్పుడు ఆ ప్రభు వారు వచ్చి చూస్తారు. 43వ వచనంలో, ఎవన్ని ప్రభు వచ్చి వాడు అలాగూ చేయుచుండుట కనుగొన్ను ఆ దాసుడు ధన్యుడు. ఏదో ప్రభు వస్తాడు కాబట్టి ఏం పని చేయకుండా, ఎటు పోకుండా, ఏం చేయకుండా, ఇచ్చిన తలాంతుని భూమిలో పాతి పెట్టినట్టుగా నిరుపయోగంగా ఉంటే ఉపయోగం లేదు. మనము మన ఆత్మీయంగా మనం సిద్ధపడుతూ వేరే వాళ్ళని కూడా సిద్ధపరుస్తూ ఉండాలి. అనేక మందికి మనము దేవుని మాటలు చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి, ప్రార్థన చేయాలి అన్నీ చేస్తూ ఆ విధంగా ఆయన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటే సప్పుడు ఆయన సంతోషిస్తాడు అంటున్నాడు. అలాంటి వాళ్ళు అలాగ చేయుచుండటం చూసినప్పుడు ఆ దాసుడు ఎవరైతే, ఏ దాసుడైతే అలాగ చేయటము ఆయన చూస్తాడో, ఏ స్టీవాడైతే, ఏ యొక్క గృహ నిర్వాహకుడు అయితే ఆ విధంగా చేస్తూ ఉండగా ఆ ప్రభువు చూస్తాడో వాడు ధన్యుడు అంట. కాబట్టి అటువంటి ధన్యుడిగా నీవు నేను ఉండాలి అంటే మనం ఈ విధంగా జీవించాలి, ఇటువంటి సిద్ధపాటు కలిగి ఉండాలి. సాకులు చెప్పొద్దు, ప్రభు పని నమ్మకంగా చేయాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మీ వందనాలు. మేము మీ యొక్క వాక్యాన్ని ప్రతి సమయం ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ మీ రాకడ కొరకు ఎదురు చూసేవారంగా మమ్మల్ని ఉంచండి. ఆత్మీయ నిద్ర నుంచి మమ్మల్ని లేవనెత్తండి. ఆ విధంగా జారుకోకుండా, నిద్రలో జారుకోకుండా, మేము విశ్వాసం భ్రష్టులం కాకుండా మీరు మమ్మల్ని స్థిరపరచండి, బలపరచండి. ప్రతి విధమైన శత్రుక్రియలను జయించి మేము ముందుకు వెళ్ళడానికి సహాయపడండి. శత్రువు అనేకసార్లు మాకు ఇష్టమైనటువంటి దాన్ని తీసుకుని వచ్చి, లోక సంబంధమైనటువంటి ఇష్టమైనవి, పాత జీవితంలో ఉన్న ఇష్టమైనవి తీసుకొచ్చి ఒక ఆశ చూపించి మీ నుంచి, మా యొక్క సిద్ధపాటు నుంచి తప్పించేవాడుగా ఉంటాడు. ప్రభు, ఆ సత్యాన్ని గుర్తెరిగి మేము మెలుగు కలిగి నడుచుకుంటూ కృపను అనుగ్రహించాలని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ప్రభు చిత్తం మరొకసారి కలుసుకుందాం.